హలో ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం తెలుగు రాష్ట్రాలకి వాతావరణ శాఖ హెచ్చరికలు జారీ చేసింది జూన్ ఇరవై నాలుగు ఇరవై ఐదు తేదీల్లో భారీ వర్షాల ముప్పు పొంచి ఉందని అటు రైతులకు భారీ హెచ్చరికలు జారీ చేసింది వాతావరణ శాఖ వెల్కమ్ టు ఏపీ వెదర్ న్యూస్ ఏపీ తెలంగాణ డైలీ వెదర్ అప్డేట్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి షేర్ చేయండి లైక్ చేయండి ఎప్పటికప్పుడు తాజా వాతావరణ సమాచారం మన ఛానల్లో ఇవ్వడం జరుగుతుంది టుడే వెదర్ అప్డేట్ ఏంటంటే ఈరోజు ఉపగ్రహ చిత్రం నుండి శాటిలైట్ చిత్రం ఈరోజు శాటిలైట్ అంచనాలు గమనిస్తే ఇవాళ కోస్తాంధ్రలో చాలా చోట్ల ఆకాశం మేఘత్వై ఉండి చల్లటి వాతావరణం కొనసాగే అవకాశాలు ఉన్నట్టు వాతావరణ శాఖ తెలిపింది రాగల రెండు రోజులు కోస్తాంధ్ర తెలంగాణలో చాలా చోట్ల ఓ నుండి భారీ వర్షాలు పడే ఉన్నాయని అటు రైతులు ప్రజలు అప్రమత్తంగా ఉండాలని వాతావరణాఖ తెలిపింది ఇదిలా ఉంటే నిన్న ఉత్తర బంగాళాఖాతంలో ఏర్పడిన భారీ ఎల్లపెండం ఈరోజు కూడా అక్కడే కొనసాగుతున్నట్టు వాతావరణ తెలిపింది రాగల రెండు రోజుల్లో ఈ యల్లప్పండం అటు పశ్చిమ బెంగాల్ వైపుకు వెళ్ళిపోయే అవకాశాలున్నాయని ఈ ఎల్లప్పెండ ప్రభావం ఎక్కువగా ఉత్తరాంధ్ర తూర్పు తెలంగాణ జిల్లాలపై ఉండే ఉన్నట్టు వాతావరణ శాఖ తెలిపింది అటు అలప్పినానికి తోడు నైతి రుతుపవనాలు కూడా తెలుగు రాష్ట్రాల్లో చురుగ్గా కొనసాగుతున్నాయని రాగల రెండు రోజులు ఈ రెండింటి ప్రభావంతో కోస్తాంధ్ర తెలంగాణలో చాలా చోట్ల ఓ మోస్తరు నుండి తేలికపాటి వర్షాలు కొన్ని చోట్ల మాత్రమే భారీ వర్షాలు నమోదే అవకాశాలున్నాయని అటు కోస్తా తెర వెంబడి మాత్రం నలభై నుండి యాభై కిలోమీటర్ వేగంతో బలమైన గాలులు విచ్చే అవకాశాలున్నాయని అటు రైతులు ప్రజలు అప్రమత్తంగా ఉండాలని వాతావరణ శాఖ తెలిపింది తెలుగు రాష్ట్రాల్లో చాలా చోట్ల ఆకాశం మేఘత్తుమై ఉండి చల్లటి వాతావరణం మరొక రెండు రోజుల పాటు కొనసాగే అవకాశాలున్నాయని వాతావరణ శాఖ తెలిపింది ఇదిలా ఉంటే అటు బంగాళాఖాతంలో ఏర్పడిన భారీ ఆల్పెండం మరో రెండు రోజుల్లో అటు పశ్చిమ బెంగాల్ వైపుకు వెళ్ళిపోయే ఉన్నాయని ఇదిలా ఉంటే రాగల రెండు రోజుల పాటు దాని ప్రభావంతో ఇటు ఉత్తరాంధ్ర జిల్లాలైన విశాఖపట్నం మన్యం అల్లూరి విజయనగరం శ్రీకాకుళం అనకాపల్లి పాడేరు ఈ ప్రాంతంలో చాలా చోట్ల మోస్తరు నుండి భారీ వర్షాలు ఉత్తరాంధ్ర జిల్లాలో నమోదే అవకాశాలున్నాయని అటు ఉత్తరాంధ్ర ప్రజలు అప్రమత్తంగా ఉండాలని వాతావరణ శాఖ తెలిపింది ఇటు మధ్య కోస్తాంధ్ర జిల్లాలైన కృష్ణా గుంటూరు బాపట్ల పల్నాడు తూర్పుగోదావరి పశ్చిమ గోదావరి కాకినాడ కోనసీమ ఏలూరు ఈ ప్రాంతాల్లో కూడా రాగల రెండు రోజులు ఓ నుండి తేలికపాటి వర్షాలు అక్కడక్కడ భారీ వర్షాలు నమోదే అవకాశాలున్నాయని చాలా చోట్ల చల్లటి వాతావరణం కొనసాగుతూ నలభై నుండి యాభై కిలోమీటర్ వేగంతో బలమైన గాలులు అవకాశాలు ఉన్నట్టు వాతావరణ శాఖ తెలిపింది ఇటు రాయలసీమ విషయానికి వస్తే రాయలసీమ జిల్లాలో వర్షాలు తక్కువగానే ఉండే అవకాశాలున్నాయని రాయలసీమ జిల్లాలైన కడప కర్నూలు నంద్యాల పులివెందుల బల్లారి అనంతపురం సత్యసాయి జిల్లాలో అక్కడక్కడ ఓ మోస్తరు వర్షాలు మాత్రమే రాయలసీమ జిల్లాలో నమోదే ఉన్నట్టు వాతావరణ శాఖ తెలిపింది ఇటు దక్షిణ కోస్తాంధ్ర జిల్లాలో కూడా వర్షాలు తక్కువగానే ఉండే అవకాశాలున్నాయని దక్షిణ కోస్తాంధ్ర జిల్లాలైన అన్నమయ్య చిత్తూరు తిరుపతి నెల్లూరు మదినపల్లి ప్రకాశం జిల్లాలో కూడా అక్కడక్కడ ఓ మోస్తరు వర్షాలు నమోదే అవకాశాలున్నట్టు శాఖ తెలిపింది అటు తెలంగాణ విషయానికి వస్తే తూర్పు తెలంగాణ మధ్య తెలంగాణ జిల్లాలో చాలా చోట్ల భారీ వర్షాలు రాగల రెండు రోజుల్లో నమోదే ఉన్నాయని అటు తెలంగాణ ప్రజలు అప్రమత్తంగా ఉండాలని తెలంగాణ జిల్లాలైన ఖమ్మం నెలగొండ వరంగల్ మునుగు కరీంనగర్ సిద్దిపేట హైదరాబాద్లో కూడా చాలా ప్రాంతాల్లో రాగల రెండు రోజులు ఓ మోస్తరు నుండి భారీ వర్షాలు తెలంగాణలో నమోదే అవకాశాలున్నాయని అటు రైతులు ప్రజలు అప్రమత్తంగా ఉండాలని వాతావరణ శాఖ తెలిపింది ఇదిలా ఉంటే కోస్తా తెరవేంబడి మాత్రం ఈ అల్పిండం ప్రభావంతో నలభై నుండి యాభై కిలోమీటర్ వేగంతో బలమైన గాలులు వీచే అవకాశాలున్నాయని వాతావరణ శాఖ తెలిపింది చాలా చోట్ల ఆకాశం మేఘరత్వమై ఉండి ఓ మోస్తరు నుండి తేలిగిపాటి వర్షాలు అక్కడక్కడ భారీ వర్షాలు నమోదయ్యే ఉన్నాయని అటు రైతులు ప్రజలు అప్రమత్తంగా ఉండాలని వాతావరణ శాఖ తెలిపింది తెలుగు రాష్ట్రాల ఉష్ణోగ్రత చూస్తే తెలంగాణలో రాత్రివేళ మినిమం ఇరవై డిగ్రీల సెల్సియస్ నమోదవుగా ఏపీలో కూడా మినిమం రాత్రిపూట ఇరవై ఒక్క డిగ్రీల సెల్సియస్ నమోదైందని వాతావరణ శాఖ తెలిపింది తెలంగాణలో పగటి పూట మ్యాక్సిమం ముప్పై ఒక్క డిగ్రీల సెల్సియస్ నమోదవుగా ఏపీలో కూడా మ్యాక్సిమం పగటి పూట ముప్పై ఒక్క డిగ్రీల సెల్సియస్ నమోదైందని వాతావరణ శాఖ తెలిపింది మరో రెండు రోజుల పాటు ఉష్ణోగ్రతలు తక్కువగానే అవకాశం ఉన్నాయని చాలా చోట్ల ఆకాశం మేఘృతమై ఉండి చల్లటి వాతావరణం కొనసాగే ఉన్నట్టు వాతావరణ శాఖ తెలిపింది అటు ఉత్తర గతంలో ఏర్పడిన భారీ అలపెండం రాగల రెండు రోజుల్లో పశ్చిమ బెంగాల్ వైపుకు వెళ్ళిపోయే అవకాశాలున్నాయని దాని ప్రభావంతో మరో రెండు రోజుల పాటు ఇటు కోస్తాంధ్ర తెలంగాణలో చాలా చోట్ల ఓ మోస్త నుండి భారీ వర్షాలు నమోదే అవకాశాలున్నాయని అటు రైతులు ప్రజలు అప్రమత్తంగా ఉండాలని వాతావరణ శాఖ తెలిపింది అటు తెలంగాణలో కూడా రాగల రెండు రోజులు చాలా చోట్ల మోస్తరు నుండి భారీ వర్షాలు తెలంగాణ జిల్లాలో కూడా నమోదే అవకాశాలున్నాయని అటు తెలంగాణ ప్రజలు కూడా అప్రమత్తంగా ఉండాలని వాతావరణ శాఖ తెలిపింది ఇలాంటి డైలీ వెదర్ అప్డేట్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి షేర్ చేయండి లైక్ చేయండి థ్యాంక్స్ ధన్యవాదాలు వాచింగ్